Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అక్షయ్ అయితే ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోవడంతో ఇక అవని అయితే అక్షయ్ని, చూడండి మళ్ళీ మళ్ళీ మీరు మీ అంతట మీరే నా దగ్గరికి వస్తారు అని చెప్పి అవని కూడా అక్షయ్తో చెప్తుంది. అక్షయ్ చూడు, నేను చచ్చినా సరే మళ్ళీ నీ దగ్గరికి రాను అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదంతా చూసిన రాజేంద్ర అవనితో, అమ్మ అవని, అసలు అక్షయ్లో ఇట్లాంటి ప్రవర్తన ఎందుకొస్తుందో నాకు అర్థం కావట్లేదు. చివరికి మీ అత్తయ్య కూడా నిన్ను అర్థం చేసుకుంది, కానీ అక్షయ్ నిన్ను ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నాడో నాకు తెలియటం లేదు అని చెప్పి ఇక రాజేంద్ర మాట్లాడుతుంటే రాజేంద్ర మాటలకి ఇక అవని అయితే, మావయ్య గారు ఆయన కూడా నా గురించి తెలుసుకునే రోజు త్వరలోనే వస్తుంది. అప్పుడు అప్పుడు ఖచ్చితంగా ఆయన ఇన్ని రోజులు నన్ను ఎంతలా ఇబ్బంది పడ్డారో ఇబ్బంది పెట్టారో వాటన్నింటికీ నన్ను క్షమాపణ అడుగుతారు. అలాగే ఆయన ఎంతగానో కుమిలిపోతారు అని చెప్పి అవని ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దయాకర్ అలాగే స్వరాజ్యం ఇద్దరు కూడా రాజేంద్ర దగ్గరికి వచ్చి, అన్నయ్య గారు అక్షయ్ ఇట్లా ప్రవర్తిస్తాడని అస్సలు ఊహించలేదు. పార్వతి గారు మారిపోయినట్టే. అక్షయ్లో ఎప్పటికి మార్పొస్తుందో, అవనిలో మళ్ళీ ఆనందపడే రోజులు ఎప్పుడొస్తాయో అని అనుకుంటూ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతారు. ఇక రాజేంద్ర అయితే కూర్చుని ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. ఇక రాజేంద్ర గబగబా లేచి ఇంకా ఎవరికో ఫోన్ అయితే చేస్తాడు. ఇక అట్నుంచి రాజేంద్రతో, సార్ మీరు చెప్పినట్టే చేస్తాం అని వాళ్ళు మాట్లాడడంతో ఇక రాజేంద్ర ఇమీడియట్లీ చేసి తీరాల్సిందే అని రాజేంద్ర కాల్ కట్ చేస్తాడు. ఇక ఇదంతా ఇలా ఉండగా ఇక్కడ చూస్తే ఇక పల్లవినైతే కమల్ ఒక ఆట ఆడుకుంటూ ఉంటాడు. చూడు, నువ్వు మంచం మీద పడుకోవడానికి వీల్లేదు, అవసరమైతే నేల మీద పడుకో. ఒకవేళ నేల మీద నీకు నిద్ర పట్టకపోతే చూడు, కొంతమంది బస్సుల్లో పైన పట్టుకుని వేలాడుతూనే నిద్రపోతుంటారు చూడు, అలా నిద్రపో అని అంటుంటే, చూడు ఇంత పెద్ద ఇల్లు పెట్టుకుని ఈ నా బెడ్రూమ్లో బెడ్ పెట్టుకుని నేనెందుకు నుంచుని నిద్రపోవాలి బావా, అవతలికి జరుగు అని అంటుంటే, ఏయ్ నీకొక్కసారి చెప్తే అర్థం కాదా, నేను ఇలాగే పడుకుంటాను, ఈ బెడ్ మీద నీకు చోటే లేదు, కావాలంటే వెళ్ళి నానమ్మ గదిలో పడుకో, లేకపోతే హాల్లో సోఫాలో పడుకో అని చెప్పి ఇక కమలైతే మంచం మొత్తాన్ని కూడా డొరులుతూ నిద్రపోతూ ఉంటాడు. పల్లవి అయితే కమల్ ప్రవర్తనకి చాలా కోపంగా బయటికి వెళ్ళిపోతుంది. ఇక బయట శ్రేయ కూడా హాల్లో కూర్చోడంతో శ్రేయని చూసిన పల్లవి, ఏంటి శ్రేయ నిన్ను కూడా మంచం మీద పడుకోవద్దని శ్రీకర్ బావా బయటికి పొమ్మన్నాడా అని అంటుంటే, అదేం లేదు, నాకు నిద్ర పట్టక బయటకొచ్చాను. అంటే కమల్ నిన్ను బెడ్ ఇవ్వనని వెళ్ళిపోమ్మన్నాడా అని అడగడంతో, అదే అదేం లేదు, నాకు కూడా నేను నిద్ర పట్టకే వచ్చాను అని చెప్పి ఇక పల్లవి తడబడుతూ ఉంటే శ్రియా నవ్వుతూ, చూడు నీ నీ తడబాటే చెప్తుంది, నువ్వు లోపల నుంచి బయటికి ఎలా వచ్చావో అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటూ ఇంకా అలా ఉదయాన్నే పార్వతి అయితే ఒక పంతులు గారిని పిలిపిస్తుంది. అలా పంతులు గారు రావడంతో పల్లవి అలాగే శ్రేయ ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటారు. ఇక పల్లవి అయితే, అత్తయ్య ఉన్న పలంగా పూజారి గారిని ఎందుకు రమ్మన్నావు అని అంటుంటే ఇక పార్వతి చెప్తానుగా ఆగండి అని చెప్పి, నమస్కారం పంతులు గారు, రండి కూర్చోండి అని చెప్పి ఇక పార్వతి అయితే పంతులు గారికి కాఫీ తెమ్మని శ్రేయాని పంపిస్తుంది. ఇక శ్రేయ లోపలికి వెళ్ళి పంతులు గారి కోసం కాఫీ కలిపి తీసుకొస్తుంది. ఇక పార్వతి అయితే, పంతులు గారండి మీకు ఇద్దరు జాతకాల్ని పంపించాను, వాళ్ళిద్దరు జాతకాలు చూసిన తర్వాత ఏదైనా మంచి ముహూర్తం చెప్తారని అని అంటుంటే, అమ్మా అందుకోసమే ఇక్కడికి వచ్చాను, చూడండమ్మా ఈరోజు సాయంత్రం చాలా దివ్యమైన ముహూర్తం ఉంది. ఈ ముహూర్తం కనుక వాళ్ళిద్దరికీ గర్భధానం జరిగితే ఇక మంచి వారసుడు పుడతాడు అని చెప్పడంతో ఒక్కసారిగా పల్లవికి కోపంతో రగిలిపోతుంది. ఇక పల్లవి అయితే, అత్తయ్య ఏం చేస్తున్నారు ఏంటి, ప్రణతికి ఆ భరత్ గాడికి ఇక్కడ ఫస్ట్ నైట్ చేస్తారా అని అంటుంటే ఇక శ్రేయ అయితే, అత్తయ్య నాకు కూడా ఇదే నచ్చలేదు అని చెప్పి శ్రేయ మాట్లాడుతూ ఉంటే ఇక పార్వతి అయితే, చూడండి ఇది నా కూతురు జీవితం, నా కూతురు గురించి నాకు ఇష్టం వచ్చినట్టు చేస్తాను, అయినా ఒప్పుకోకపోవడానికి మీరెవరు అని చెప్పి ఇక పార్వతి అడిగిన మాటలకి కమల్ అలాగే శ్రీకర్, శభాషమ్మ ఇన్నాళ్ళకి ఇన్నాళ్ళకి వీళ్ళ నోరు మూసేలాగా సమాధానమిచ్చావు అని చెప్పి ఇక కమల్ శ్రీకర్ ఇద్దరు అక్కడికి వచ్చి, ఆయన నా చెల్లెలి శోభనం గురించి మీ ఇష్టాలేంటి, చూడు తను ఇష్టపడిన వాణ్ణి పెళ్లి చేసుకుంది, అలాగే ఆ అమ్మాయి దగ్గరుండి వాళ్ళకి పెళ్లి జరిపించింది, ఇక వాళ్ళిద్దరినీ అమ్మాయి ఇక్కడికి తీసుకొచ్చింది, ఇక్కడికి వాళ్ళిద్దరూ రావడం ఈ ఇంట్లో ఉండడం ఇష్టం లేకపోతే మీరిద్దరూ వెళ్ళిపోవచ్చు, దానికి మేమెవ్వరం కూడా అడ్డు చెప్పాం అని చెప్పి ఇక శ్రీకర్ మాట్లాడుతూ శ్రీకర్ అలాగే కమల్ అయితే వాళ్ళిద్దరితో అంటూ ఉంటే ఇక పల్లవి, అత్తయ్య చూడండి అత్తయ్య మేముందే వీళ్ళిద్దరూ ఎలా మాట్లాడుతున్నారో అని అంటుంటే ఇక పార్వతి కూడా, చూడు పల్లవి వాళ్ళిద్దరూ తప్పుగా ఏం మాట్లాడలేదు కదా, నా కూతుర్ని అల్లుణ్ణి ఈ ఇంటికి తీసుకొచ్చాను, కానీ వాళ్ళొచ్చిన దగ్గర నుంచి ఇట్లాంటి సూటిబూటి మాటలతో వాళ్ళ మనసుని బాధ పెడుతున్నారు, అయినా వాళ్ళిద్దరూ ఒకరినొకరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అలాగే వాళ్ళిద్దరూ కలిసి సంతోషంగా జీవించాలి అనుకుంటున్నారు. ఇక వాళ్ళ కొత్త జీవితానికి నాంది పలకాల్సింది పోయి ఇలా మీరే అడ్డుపుల్లలు వేస్తుంటే మరి ఎవరన్నా ఇలాగే మాట్లాడతారు అని చెప్పి పార్వతి అయితే పల్లవికి దిమ్మ తిరిగే షాకే ఇస్తుంది. పల్లవి అయితే ఏంటి ఈవిడ ఉన్న పలంగా ఒక్కసారిగా ఇలా మారిపోయింది, ఎంత నేను తీసుకొచ్చినా సంబంధం వాళ్ళు మోసగాళ్ళైతే మాత్రం ఈవిళ్ళో ఇంత మార్పా, అంటే ఈవిడ అవనిని కూడా క్షమించేసినట్టేనా అని చెప్పి ఇక పల్లవి అయితే పార్వతి దగ్గరకొచ్చి, ఏంటత్తయ్యా ఇదంతా ప్రణతి మీద ప్రేమ లేకపోతే ఆ అవని తమ్ముడి మీద గౌరవమా అని అంటుంటే ఆ మాటలకి ఇక పార్వతి, చూడు నా కూతురు విషయంలో ఇలా ప్రతిదానికి మీరు అడ్డుపడితే మాత్రం చూస్తూ ఊరుకునేది లేదు అని అనుకుంటూ, పంతులు గారండి ఈరోజు రాత్రి తొమ్మిది యాభై మూడు నిమిషాలకి ముహూర్తం అన్నారు కదా, ఖచ్చితంగా మీరొచ్చి అన్నీ దగ్గరుండి చేయించాలి అని చెప్పడంతో, అమ్మా నేనైతే రావడం కుదరదు, కానీ నా శిష్యుణ్ణి పంపిస్తాను అని చెప్పి ఇక ఆయనైతే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక భరత్ అలాగే ప్రణతి ఇద్దరు కూడా అక్కడ జరిగింది చూసి ఒకరికొకరు మొహాలు చూసుకుని సిగ్గుపడుతూ లోపలికి వెళ్ళిపోతారు. ఇక ఇక్కడ చూస్తే చక్రధర్ అయితే అనుకోకుండా ఆఫీస్లో చెకింగ్ చెకింగ్ వాళ్ళు వచ్చారని కంగారుగా ఇక ఆఫీస్కైతే వెళ్తాడు. అక్కడ మేనేజర్తో మాట్లాడి, చూడు వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఈ ఫైల్ వాళ్ళ కంట పడకూడదు, ఇది కనుక పడిందంటే ఇక నేను చేసిన మోసాలన్నీ బయటపడతాయి అని చెప్పి ఇక చక్రధర్ మాట్లాడుతూ ఉంటే ఇంకా మేనేజర్ అయితే, సార్ ఈ ఫైల్ ఇక్కడ ఉంటే ఖచ్చితంగా వాళ్ళు చూస్తారు, తర్వాత మనం ఎంత దాచిపెట్టాలనుకున్నా ఏదీ దాచలేము, చూడండి వాళ్ళ కంట పడకముందే ఈ ఫైల్ని ఇక్కడి నుంచి మాయం చేయండి అని అంటూ ఉంటే ఇక అక్కడికైతే పల్లవి వస్తుంది. పల్లవిని చూసిన చక్రధర్, బేబీ కరెక్ట్ టయానికి వచ్చావు, ఇదిగో ముందు ఫైల్ తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటుంటే, డాడ్ నేనేదో మీతో మాట్లాడాలని వస్తే నన్ను ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటున్నారేంటి అని అంటుంటే, చూడు బేబీ ఇక్కడ చెకింగ్ జరుగుతుంది, దానివల్ల నాకు ప్రాబ్లం అవుతుంది, అందుకే ఎవరు చూడకముందే ఈ ఫైల్ తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి ఇక చక్రధర్ అయితే పల్ పల్లవిని ఆ ఫైల్ ఇచ్చి అక్కడి నుంచి పంపించేస్తారు. ఇక ఇంతలో ఆ చెకింగ్ చేసే వాళ్ళలో ఒకతనొచ్చి, తనెవరు వెళ్తుందేంటి చేత్తో ఏదో ఫైల్ తీసుకుని అని అంటుంటే ఇక చక్రధర్ తడబడుతూ, సార్ తను ఇంటర్వ్యూకి వచ్చింది, ఇప్పుడు ఇక్కడ చెకింగ్ జరుగుతుంది కదా, ఇట్లాంటప్పుడు ఇంటర్వ్యూ అంటే ఎక్కడ కుదురుతుంది, అందుకే తనని రేపు రమ్మని చెప్పి పంపించేశాను అని చెప్పి ఇంకా చక్రధర్ అయితే వాళ్ళతో చెప్పడంతో ఇక వాళ్ళు కూడా ఆ విషయాన్ని అంతగా పట్టించుకోరు. ఇక పల్లవి అయితే, డాడేంటి ఈ ఫైల్ని నాకిచ్చి ఇక్కడి నుంచి తీసుకెళ్ళమన్నాడు, అసలు ఈ ఫైల్లో ఏముంది అని చెప్పి ఇక పల్లవి అయితే ఫైల్ ఓపెన్ చేసేలోపే ఇంతలో పల్లవికి అవని నుంచి ఫోన్ అయితే వస్తుంది. ఒక్కసారిగా పల్లవి అవని ఫోన్ చూసి ఇదేంటి అవని నాకు కాల్ చేస్తుంది అని చెప్పి ఇక పల్లవి అవని ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పవని ఏంటి నాకు కాల్ చేసావు అని అంటుంటే, ఏం లేదు నీతో కాస్త మాట్లాడాలి అని చెప్పడంతో, ఏంటి నువ్వు నాతో మాట్లాడాలా అని చెప్పి ఇక పల్లవి అయితే షాక్ అయిపోతుంది. చూడు నువ్వు నాతో మాట్లాడాల మాట్లాడాలేమో కానీ నీ మాటలు నాకు వినాలని లేదు. చూడు నువ్వు ఫోన్ చేసి మాట్లాడాలి అని చెప్పగానే రయ్యమంటూ అక్కడికి వచ్చేస్తా అనుకుంటున్నావా ఏంటి అని చెప్పి పల్లవి అయితే ఇక అవనితో మాట్లాడుతుంటే అవని, చూడు పల్లవి నువ్వేం నా దగ్గరికి రానక్కర్లేదు, నేనే నీ దగ్గరికి వచ్చాను, ఒక్కసారి డోర్ ఓపెన్ చేస్తావా అని చెప్పి కారు బయట నుంచుని ఇక అవని అయితే పల్లవితో అంటుంటే పల్లవి అవనిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటిది ఏకంగా ఇక్కడికే వచ్చేసింది అని చెప్పి తన చేతిలో ఉన్న ఫైల్ని పక్కన పెట్టి డోర్ని ఓపెన్ చేస్తుంది. ఇక పల్లవి బయటకొచ్చి అవనితో ఏంటి అసలు నాతో ఏం మాట్లాడాలి అని అంటుంటే, చూడు నువ్వక్కడ ప్రణతి భరతుల మీద ఏం చేస్తున్నావో నాకంతా తెలుసు. చూడు ఈరోజు సాయంత్రం వాళ్ళిద్దరికీ జరిగే ఏర్పాట్లలో ఏవైనా లోటుపాట్లు జరిగినా అలాగే అది ఆగిపోయేలా చేసినా తర్వాత నేను ఏం చేస్తానో నీకు బాగా తెలుసు అని అంటుంటే, ఏం చేస్తావు ఏం చేస్తావు నీ దగ్గరున్న వీడియోని అందరికీ చూపిస్తాను అంటావు, చూపిస్తే చూపించు, అందులో మా డాడ్ వాయిస్ లేదు, అలాగే మా డాడ్ వాళ్ళతో ఏం మాట్లాడారో కూడా తెలీదు, ఆయన ఒక బిజినెస్ మ్యాన్, రోజుకి వంద మందితో మాట్లాడతారు, అలాని వాళ్ళందరితో ఆయన ఏమన్నా డీల్ కుదుర్చుకున్నట్టు ఇలా మాట్లాడతావేంటి అని అంటుంటే ఇక అవని అయితే, చూడు మీ నాన్న రోజుకి వంద మందిని కలవచ్చు, కానీ మన కంపెనీ దివాలా తీయడానికి కారణమైన వాళ్ళని కలవటం అనేది కాస్త సెన్సేషనల్ న్యూస్ కదా, మరి అట్లాంటి న్యూస్ని అందరితో చెప్పి దాన్ని పబ్లిష్ చేయాలి కానీ ఇలా మొబైల్లో ఉంచుకోవడం కష్టం కదా, అందుకే ముందుగా ఇది తీసుకెళ్ళి మీ బావగారు మీ బావగారికి ఇస్తాను, మీ బావగారి గురించి నీకు బాగా తెలుసు, ఆయనకి కోపం వస్తే ముందు వెనక ఆలోచించకుండా ఏం చేస్తారో కూడా నాకే తెలీదు, నీకు బాగా అనుభవం అనుకుంటా అని చెప్పి ఇక పల్ల పల్లవికి గతంలో జరిగిన కొన్ని సంఘటనల్ని గుర్తు చేస్తుంది. ఇంకా అక్షయ్ అయితే ఏదన్నా ఒక్క విషయం తెలియగానే కోపంతో రగిలిపోయి చక్రధర్ని కొట్టడం, అలాగే పల్లవి మీద కూడా చేయెత్తడం అవన్నీ గుర్తు చేసుకుని ఇక పల్లవి కాస్త భయపడుతుంది. నిజమే బావగారు కాస్త కూడా ఆలోచించకుండా ఆవేశంలో ఏదైనా చేస్తారు అని చెప్పి ఇక పల్లవి, చూడు అది అత్తయ్య గారి ఇష్ట ప్రకారం చేసుకుంటున్నారు, పైగా అత్తయ్య గారు అందులో ఎవరిని జోక్యం చేసుకోవద్దన్నారు, నేను ప్రణతి పెళ్లి చేయాలి అనుకున్నాను, అంతేగాని వాళ్ళిద్దరి సంతోషాన్ని దూరం చేయాలని అస్సలు అనుకోవట్లేదు. అక్కడ ఏం జరిగినా నాకు అనవసరం అని చెప్పి ఇక పల్లవి అవనితో మాట్లాడుతుంటే, సరే గుడ్, బాగానే మారావన్నమాట, సరే వీటిని తీసుకెళ్ళి అత్తయ్య గారికి ఇవ్వు అని చెప్పి తన చేతిలో ఉన్న కొన్ని ప్యాకెట్స్ని పల్లవి చేతికి ఇస్తుంది. ఇక పల్లవి అవి ఏంటి ఏమున్నాయి అని అడగకుండానే వాటిని కార్లో పెట్టుకుని అక్కడి నుంచి ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఇక పల్లవి అయితే వాటిని తీసుకెళ్లి పార్వతి చేతికిచ్చి, అత్తయ్య ఇవి అవని ఇవ్వమంది అని చెప్పి పార్వతి చేతిలో పెడుతుంది. ఇక తను వెళ్ళి తన గదిలో రిలాక్స్ అవుతుంది. ఇంతలో పల్లవికి వాళ్ళ నాన్నిచ్చిన ఫైల్ గుర్తొస్తుంది. అలాగే చక్రధర్ కూడా అదే టైంలో కాల్ చేసి, బేబీ నేనిచ్చిన ఫైల్ జాగ్రత్తగానే ఉంచావా అని అడగడంతో, ఆ డాడ్ మీరిచ్చిన ఫైల్ జాగ్రత్తగానే ఉంది, కానీ ఆ ఫైల్లో ఏముంది అని అంటుండగానే ఇక ఇంతలో అక్కడికి కమల్ వస్తాడు. కమల్ పల్లవిని చూసి, ఏంటిది, ఎవరితో అంత సీరియస్గా మాట్లాడుతుంది అని చెప్పి కమల్ దగ్గరికి వెళ్తుంటే, డాడ్ నేను తర్వాత మాట్లాడతాను, కమల్ బా వస్తున్నాడు అని చెప్పి ఇక కాల్ కట్ చేస్తుంది. చక్రధర్ ఛా అందులో ఏముందో చెప్పేలోపే పల్లవి కాల్ కట్ చేసింది. కొంపతీసి ఆ ఫైల్ ఎవరికంటన్నా పడిందంటే తరువాత నేను చేసిన మోసాలన్నీ బయటపడతాయే అని చెప్పి ఇక చక్రధర్ అయితే కంగారు పడుతుంటాడు. ఇక ఇక్కడ చూస్తే కమల్, హలో ఏంటి నన్ను చూసి కాల్ కట్ చేసావు, నాకు తెలియకుండా అంత సీక్రెట్స్ మీ బాబుతో ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి ఇక కమల్ మాట్లాడుతూ ఉంటే కమల్ మాటలకి పల్లవి, బాబా ఏంటి మా డాడ్ని అలా మాట్లాడుతున్నావు అని అంటుంటే, నేనేమన్నాను, నువ్వు ఇంగ్లీష్లో డాడ్ అన్నావు, నేను అచ్చ తెలుగులో మీ బాబు అన్నాను, మీ బాబుతో ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి ఇక కమల్ మళ్ళీ వెటకారంగా పల్లవితో మాట్లాడుతూ ఉంటే వీడితో అనవసరమైన ఆర్గ ఆర్గ్యుమెంట్స్ అనవసరం అని అనుకుంటూ అక్కడి నుంచి పల్లవి బయటకు వెళ్ళి కారులో ఉన్న ఫైల్ తీసుకుని ఇక లోపలికైతే వస్తుంది. ఇంకా కమల్ అయితే ఏంటిది ఉత్తి చేతులతో వెళ్ళి ఫైల్తో వస్తుంది, ఆ ఫైల్లో ఏమున్నట్టు, ఇందాక వీళ్ళ నాన్నతో మాట్లాడింది దీనికోసమే కాబోలు, ఇది అంత జాగ్రత్తగా తీసుకొచ్చి కబోర్డ్లో దాచిపెడుతుందంటే ఖచ్చితంగా అందులో ఏదో ఉండుంటుంది అని చెప్పి శ్రీకర్ అయితే కమల్ అయితే పల్లవి ఏంటా ఫైల్, ఆ ఫైల్లో ఏముంది అని అడుగుతుంటే, ఇదా డాడీచ్చారు, దీన్ని జాగ్రత్తగా పెట్టమన్నారు అని చెప్పి ఇక పల్లవి అక్కడ పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా పల్లవి అలా వెళ్ళిపోవడంతో కమల్ ఆ ఫైల్ని తీసి ఓపెన్ చేసి చూస్తాడు. అందులో రాజేంద్ర గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి సంబంధించిన కొన్ని డాక్యుమెంట్స్ ఉంటాయి. పైగా ద ఆ కంపెనీకి సంబంధించిన షేర్లన్నీ కూడా అందులో ఉంటాయి. దాని మీద అక్షయ్ సంతకాలు కనిపిస్తాయి. ఒక్కసారిగా కమల్ ఆ ఫైల్ చూసి షాక్ అయిపోతాడు. ఇదేంటి, ఇది ఇది మా కంపెనీకి సంబంధించిన ఫైల్ కదా, మరి ఈ ఫైల్ చక్రధర్ మావయ్య పల్లవికి ఇవ్వడమేంటి? పైగా ఈ ఫైల్ని జాగ్రత్తగా దాచిపెట్టడమేంటి? అసలు ఏమై ఉంటుంది? ఇది తీసుకెళ్లి పల్లవిని నిలదీస్తే తను నిజం చెప్పదు, మళ్ళీ నన్ను మాయ చేసి ఈ ఫైల్ని తీసుకుంటుంది. ఇది ఇవ్వాల్సిన వాళ్ళకే ఇస్తాను అని చెప్పి ఇక కమలైతే ఆ ఫైల్ని తీసుకుని ఎవరికీ చెప్పకుండా హడావుడిగా బైక్తో బయలుదేరతాడు. ఇక ఇంటి నుంచి బయటికి వచ్చిన అక్షయ్ ఒక బస్టాండ్లో కూర్చుని తనలో తను జరిగింది అన్ని గుర్తు చేసుకుని బాధపడుతుంటాడు. అమ్మ అమ్మని ఎంతలా నమ్మాను, అమ్మ కోసం భార్యని వదులుకున్నాను, అలాగే చెల్లెలికి ఇష్టం లేని పెళ్లి చేయాలి అనుకున్నాను. కానీ చివరికి అమ్మే నా మాట కాదని ఆ భరత్కిచ్చి పెళ్లి చేసింది. ఆ పెళ్లి నాకు ఇష్టం లేదని చెప్పినా సరే నా మాటకి విలువ లేకుండా చేసింది అని చెప్పి ఇక అక్షయ్ అయితే తనను తను కుమిలిపోతాడు. అలాగే ఇంటి నుంచి బయటికి వస్తున్న అక్షయ్ని ఆపి అవని మాట్లాడిన కొన్ని మాటల్ని గుర్తు చేసుకుంటాడు. నిన్ను ఏమీ లేకపోయినా సరే ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు నువ్వు నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నావు. నిన్ను ఏ ఇబ్బంది లేకుండా చూసుకోవాలి అనుకున్నాను, కానీ నువ్వు నాకు తెలియకుండా ఎన్నో మోసాలు చేశావు అని చెప్పి అక్షయ్ అయితే ఇక అవని గురించి ఆలోచించి తనలో తను కుమిలిపోతుంటాడు. ఒక్కసారిగా కమల్ అక్షయ్ని చూసి షాక్ అయిపోతాడు. అన్నయ్య అని అనుకుంటూ ఇక కమల్ అక్కడ బండాపి అక్షయ్ దగ్గరికి వెళ్తాడు. అక్షయ్ అయితే కమల్ చూసి, కమల్ ఏంట్రా నువ్వు అని అంటుంటే, అన్నయ్య నేను వదిన దగ్గరికి వెళ్తున్నాను, అక్కడ నిన్ను వదిన్ని కలిసి మీతో ఒక విషయం గురించి మాట్లాడాలనుకున్నాను, కానీ నువ్వేంటన్నయ్యా ఇలా లగేజీతో ఇక్కడున్నావు అని అంటుంటే, రే నాకక్కడ ఉండడం ఇష్టం లేదు, అందుకే అక్కడి నుంచి వచ్చేశాను అని చెప్పడంతో, అదేంటన్నయ్యా నీకోసం వదిన ఎంతలా కష్టపడింది, నీకు ఆరోగ్యం బాగోకపోతే తను రాత్రింపవళ్ళు నిద్ర మానేసి నిన్ను కంటికి రెప్పలా చూసుకుంది, కానీ అట్లాంటి వదిన దగ్గర నుంచి వచ్చేసావా అని అంటుంటే, రేయ్ అదంతా నన్ను తన మాయ మాటలతో మార్చడానికి చేసిన ప్లాన్, అయినా నువ్వు నా కోసం రావడమేంటి అని అంటుంటే, అనయ్య ఇన్ని రోజులు మన కంపెనీ కొలాప్స్ అవడానికి కారణమైన ఒక ఫైల్ కోసం వదిన అలాగే శ్రీకర్ అన్నయ్య వెతుకుతున్నామని చెప్పారు. ఆ ఫైల్ నాకు దొరికిందనయ్యా అని అంటుంటే ఇక అక్షయ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏం మాట్లాడుతున్నావు కమల్, ఫైల్ దొరకడమేంటి, అసలు నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదు అని అంటుంటే, అవునన్నయ్య, మన కంపెనీ కొలాప్స్ అవడానికి కారణమైన ఒక ఫైల్ నాకు దొరికింది. నువ్వు మన కంపెనీ షేర్లని మరొక కంపెనీకి ట్రాన్స్ఫర్ చేస్తున్నట్టుగా ఒక ఫైల్ మీద సంతకాలు పెట్టావు కదా, ఆ ఫైల్ నాకు దొరికిందన్నయ్య అని చెప్పి ఇక కమల్ తీసుకొచ్చి ఆ ఫైల్ని అక్షయ్ చేతిలో పెడతాడు. ఒక్కసారిగా అక్షయ్ ఆ ఫైల్ని తిరిగేసి చూసి షాక్ అయిపోతాడు. కమల్, ఈ ఫైల్ నీకు నీకు అని అంటుంటే, అనయ్య ఈ ఫైల్ని పల్లవి జాగ్రత్తగా తీసుకొచ్చి కబోర్డ్లో దాచిపెట్టడం చూశాను. పైగా దాని గురించి అడిగితే అది వాళ్ళ డాడీచ్చారని, దాన్ని జాగ్రత్తగా దాచిపెట్టమన్నారని చెప్పింది. ఇది ఇది ఏంటా అని అనుమానంగా చూస్తే ఇందులో మన కంపెనీకి సంబంధించిన డాక్యుమెంట్స్ అలాగే షేర్లన్నీ ఇందులోనే ఉన్నాయి. పైగా ఇవి పక్క కంపెనీకి ట్రాన్స్ఫర్ చేస్తున్నట్టుగా నువ్వు సంతకాలు పెట్టావన్నయ్యా. దీని గురించి పల్లవిని నిలదీసి అక్కడే దాని గొంతు పట్టుకుని నులిమేయాలి అనిపించింది. కానీ నిజమేంటో తెలియకుండా ఆవేశపడద్దని ఇంతకు ముందే వదిన నా దగ్గర మాట తీసుకుంది. అందుకే విషయం తెలుసుకోవడానికి నిన్ను వదిన్ని కలవాలని మీ దగ్గరకొచ్చాను అని చెప్పడంతో ఇక ఒక్కసారిగా జరిగిందంతా చూసి అక్షయ్ షాక్ అయిపోతాడు. అంటే మన కంపెనీ కొలాప్స్ అవడానికి కారణం పల్లవి చక్రధర్ మావయ్య అని చెప్పి ఇక అక్షయ్ అన్న మాటలకి కమల్ కూడా షాక్ అయిపోతాడు. అంటే ఎన్ని రోజులు నిజమేంటో తెలియక ఇందులో అవని బా అవని చేయి కూడా ఉందని అవనిని అవమానించాను అని చెప్పి అక్షయ్ బాధపడుతుండగా ఇక ఇంతలో అట్నుంచి వెళ్తున్న శ్రీకర్ వాళ్ళని చూస్తాడు. శ్రీకర్ వాళ్ళిద్దరినీ అలా బస్టాప్లో చూసి, అన్నయ్య మీరేంటి ఇక్కడ అని అడుగుతూ ఉంటే ఇక కమలైతే జరిగిందంతా శ్రీకర్కి చెప్తాడు. ఇక శ్రీకర్, ఏంటన్నయ్యా వదనని కాదని చెప్పి ఇలా వదన్ని వదిలిపెట్టి వచ్చేసావా? అసలు వదని గురించి నీకేం తెలుసన్నయ్యా? ఇన్ని రోజులు నీ దగ్గర ఒక నిజాన్ని దాచిపెట్టాను. ఇప్పుడు ఇప్పుడు కూడా ఆ నిజాన్ని దాచిపెట్టి ఇంకా ఇంకా వదిని నిన్ను దూరం చేయలేను అని చెప్పి శ్రీకర్ కూడా ఇక పల్లవి అవని విషయంలో చేసిన కుట్రలన్నీ బయటపెడతాడు. అలాగే తన దగ్గర ఉన్న కొన్ని సాక్ష్యాలని అక్షయ్కి చూపించడంతో ఒక్కసారిగా అక్షయ్ షాక్ అయిపోతాడు. ఇక రానున్న ఎపిసోడ్స్లో నిజం తెలుసుకున్న అక్షయ్ పల్లవి విషయంలో ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు, అలాగే అవనికి ఏ విధంగా క్షమాపణలు చెప్పబోతున్నాడు, ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి.